శాంతి సామరస్యం పెంచడానికి రామచంద్ర మిషన్ చేస్తున్న కృషి అద్భుతమని అన్నారు మంత్రి ఉత్తమ్. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలో ఉన్న కన్వా శాంతివనంలో నిర్వహించిన యూత్ సమ్మిట్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సదస్సులో వివిధ దేశాలకు చెందిన యువత పాల్గొన్నారు. గతంలో బంజరు భూమిగా ఉన్న ఈ ప్రాంతాన్ని మంచి ఆశ్రమంగా తీర్చిదిద్దారని, ప్రభుత్వం తరఫున కన్వా శాంతి వనానికి సాయం అందిస్తామని uttam kumar reddy తెలిపారు. మెడిటేషన్ కన్వా శాంతివనం చేస్తున్న కృషి అభినందనీయమని మంత్రి కొనియాడారు.
యుద్ధాలు కానీ, ఒక యుద్ధం లైక్ అట్మాస్ఫియర్ కానీ, ఒక ఘర్షణ పడే అట్మాస్ఫియర్ పెరుగుతుండడం ఇది చాలా ఆందోళనకరమైన విషయం కూడా మనం అందరం గమనించాలి. ప్రపంచంలో అనేక చోట్ల ఇప్పుడు కొంత ఘర్షణ వాతావరణం పెరుగుతుంది. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చును, నేను భారత వాయుసేనలో ఒకనాడు యుద్ధ విమానాల పైలట్గా పనిచేశాను. సో ఈరోజు ప్రపంచంలో శాంతి, సామరస్యం, ఒక సద్భావన ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. ఆ దిశలో ఈ సెంటరు, ఈ మిషన్ చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాలని మేము మనస్ఫూర్తిగా.